Hi అందరికీ, welcome to Aadhya Archu vlogs. So ఈరోజు వీడియోలో ఏంటి అంటే మేము కాళేశ్వరం వెళ్ళొచ్చాము ఇప్పుడే. మా ట్రిప్ ఎలా జరిగిందో, అక్కడ ఎలా పూజలు ఎలా జరిగాయో అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ వీడియో కూడా తీశాను, చూడండి.
మేమైతే బైక్ మీద వెళ్ళామన్నమాట. ఎయిట్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యాము గోదావరిఖని నుండి. టెంపుల్ అయితే జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలో ఉంది కాళేశ్వరం. క్రాస్ అయ్యి ముందుకెళ్తే ఇక్కడ రైట్ టర్న్ తీసుకోవాలి. లెఫ్ట్కి వెళ్తే మంచిర్యాల, రైట్కి వెళ్తే చెన్నూరు. చెన్నూరుకి కూడా వెళ్ళకుండా మళ్ళీ అక్కడ రెండు రూట్స్ ఉన్నాయన్నమాట. టూ రూట్స్ దగ్గర రైట్ తీసుకోవాలి. ఈ ఆన్ the వేలో ఎన్ని మంకీస్ ఉన్నాయంటే అసలు పాపం వాటికి ఫుడ్ కూడా పెడుతున్నారు. సో లెఫ్ట్ వెళ్తే చెన్నూరు, రైట్ రైట్ సైడ్ వచ్చాము. ఇది మహారాష్ట్ర. క్యామెల్స్ అయితే భలే ఉన్నాయి. పాపం మా అదే పడుకుంది చూపిద్దామనేసరికి, అందుకే వీడియో తీశాను. ఇది మహారాష్ట్ర బార్డర్ అనుకుంటా, బార్డర్లోకి ఎంటర్ అయ్యాము. ఇది క్రాస్ అయ్యాక మహారాష్ట్ర. ఇదిగో ఇదంతా మహారాష్ట్రనే. ఇవన్నీ మహారాష్ట్ర స్కూల్ హాస్టల్స్. యాక్చువల్గా ఇది హాస్టల్ పిల్లలది. కొంచెం ముందుకు వెళ్ళి రైట్ తీసుకోవాలి. అండ్ ఇక్కడ రైట్ తీసుకున్నాము. ఇది మన తెలంగాణకు వస్తుంది. అది కనిపిస్తుంది కదా రైట్ టర్న్ అయితే కాళేశ్వరం. ఇదే కాళేశ్వరం. లెఫ్ట్ సైడ్లో బస్ స్టాండ్ ఉంది. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు టెంపుల్కి. మేమైతే బైక్ వెళ్ళి వెళ్ళాము. ఆల్మోస్ట్ టూ అవర్స్ పట్టింది. ఇక్కడ లెఫ్ట్లో ఉంటుంది టెంపుల్. ముందు నది స్నానానికి వెళ్ళాలి. ఇక్కడే ఫిఫ్టీ రూపీస్ ఇస్తే కొబ్బరికాయ, అలాగే దీపం పెట్టడానికి ఒత్తులు అవన్నీ ఇస్తారు ఇక్కడే. ఇక్కడ తీసుకొని మనం లోపలికి వెళ్ళొచ్చు. లోపల కూడా ఉంటాయి మర్చిపోతే. సో ఇక్కడ ఏంటి అంటే చేంజ్ అనేది కంపల్సరీ తీసుకెళ్ళండి. ఏంటి అంటే చేంజ్ లేకపోతే రిటర్న్లో ఇస్తాము అంటారు, మనకేమో గుర్తుండదు. మనకు కనిపిస్తుంది కదా అదే గుడి. ఇలా వన్ కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. చూసారా, వెహికల్స్ ఇక్కడ నుంచే స్టాప్ అయిపోయాయి. ఆ రోజు శని త్రయోదశి కదా, అందుకనే చాలా అంటే చాలా రష్ ఉన్నారు. మేము ఆల్మోస్ట్ టెన్ థర్టీకి రీచ్ అయ్యాం. మా ఆద్యకైతే గంగా స్నానం అంటే ఫుల్ పిచ్చి, కానీ పాపం నేను చేయించనివ్వలేదు అక్కడ. ఇదే అండి గంగా నది, త్రివేణి సంగమం అంటారు ఇక్కడ. ఇక్కడ మూడు నదులు కలుస్తాయంట, అందుకే త్రివేణి సంగమం అని పిలుస్తారంట.
ఇక్కడే నది స్నానం చేసిన వాళ్ళకి మోక్షం లభించాలని శివుడు వరమిచ్చాడంట. అందుకే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి నది స్నానం చేసి వెళ్తారు అందరూ కాళేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి. ఇక్కడ బోటింగ్ కూడా అవైలబుల్గా ఉంది.
మేమిద్దరం అయితే వెళ్ళి నది స్నానం చేసాము.
మేమైతే దీపం పెట్టేసి దర్శనానికి వెళ్ళిపోయాము.
అక్కడే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి షెడ్స్ ఉంటాయి, టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇదిగో కనిపిస్తుంది కదా అండి, ఇదే టెంపుల్, కాళేశ్వర ముక్తేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్లో శివుడు మరియు యముడు ఇద్దరు దర్శనమిస్తారనమాట. ఎక్కడ ఉండదు ఈ టెంపుల్. దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు ఈ టెంపుల్ని. రైట్ సైడ్లో కనిపించేది టికెట్స్ కౌంటర్. ఇక్కడ మనం అభిషేకానికి సంబంధించిన టికెట్స్ అండ్ అలాగే శని పూజలు కానీ ఎలాంటివి చేసుకోవాలనుకున్నా అక్కడ ఇస్తారు. ఈ లెఫ్ట్ సైడ్ కనిపించేది యమకోణం అన్నమాట. ఆ యమకోణం నుంచి లోపల నుంచి వచ్చిన వాళ్ళకి యమగండం ఉండదు అని చెప్పేసి ఇక్కడ నమ్ముతారు. టెంపుల్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది అన్నమాట ఇక్కడ టెంపుల్. టెంపుల్కి రైట్ సైడ్లో ఇదిగా శని పూజలు అలాగే నాగసర్పదోష పూజలు లాంటివి కూడా చేస్తారు. ఎవరైనా ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళకి, అంటే ఎలా అంటే పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కానీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ, సంతానం లేని వాళ్ళు కానీ ఇక్కడ పూజలు చేపించుకుంటారు. ఇదే యమకోణం అండి, ఇందాక చెప్పాను కదా. మా ఆద్య వెళ్తుంది. పక్కనే గండదీపం కూడా ఉంటుంది. అందులో నూనె పోస్తే మనకి ఏ గండాలున్నా తొలగుతాయని నమ్ముతారు. ఇది గర్భగుడి లోపలికి వెళ్ళే దారన్నమాట. రైట్ సైడ్లో గర్భగుడికి నాలుగు వైపులా నందీశ్వరుడు ఉంటాడు. అలాగే ధ్వజస్తంభాలు కూడా ఉంటాయి. అదే ప్రత్యేకత ఈ గుడికి. ఈ టెంపుల్ స్టోరీ ఏంటి అని అంటే, ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ముక్తేశ్వర స్వామి ముక్తిని లభిస్తుంటే యముడికి పని లేకుండా పోయిందంట. యముడు శివుణ్ణి ప్రార్థించగా అప్పుడు శివుడు ఇలా నా పక్కనే లింగాకారంలో నిల్చో అన్నాడంట. అలా ఈ ఆలయానికి వచ్చిన వారు యముడిని దర్శించకుండా శివుణ్ణి దర్శించుకుంటే ముక్తి లభించదు అని చెప్పాడంట. అలా వాళ్ళని నువ్వు యమలోకానికి తీసుకువెళ్ళొచ్చు అని చెప్పాడంట. అలాగే ముక్తీశ్వర స్వామికి ఇక్కడ రెండు నాసిక రంధ్రాలు ఉంటాయంట. అందులో పోసిన నీరు బయటికి కనిపించదంట, గంగా నదిలో కలిసిపోతుందంట.
ఇక్కడే ఆలయానికి కుడివైపున శుభానందదేవి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ కూడా కుంకుమార్చన పూజలు లాంటివి చేసుకుంటారు అందరూ. టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో బయటికి వెళ్తే ఇదిగో ఇక్కడ సరస్వతీదేవి టెంపుల్ కూడా ఉంటుంది. మేము వెళ్ళేసరికి గర్భగుడికి తాళం వేసింది. బయట నుంచి అయితే దర్శనం చేసుకొని వచ్చేసాము. గుడికి నాలుగు వైపులా వే ఉంటుంది, కానీ మేము ఫ్రంట్ సైడే మా లగేజ్ అంతా పెట్టాము కాబట్టి మళ్ళీ ఫ్రంట్ నుంచే వెళ్తున్నాము. టెంపుల్ బ్యాక్ సైడ్ ప్రసాదం కౌంటర్ ఉంటుంది. టెంపుల్కి ముందే రైట్ సైడ్లో ఇదిగో రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును కూడా దర్శించుకోవాలి. రావి చెట్టుకు ఎదురుగా సూర్య భగవానుడి ఆలయం కూడా ఉంటుంది ఇక్కడ. గుడి చుట్టుపక్కల అయితే చాలా విశాలంగా ఉంటుంది. ఎక్కువ భక్తుల రద్దీ కూడా ఉండదు. దక్షిణ కాశీ అని పిలుస్తామని చెప్పాను కదా. ఎవరైనా కుటుంబ సభ్యులు పోతే వారి అస్థికలు ఇక్కడి గంగా నదిలో కలిపితే వారికి ముక్తి లభిస్తుందని నమ్ముతారు. కాశీకి వెళ్ళలేని వారు ఇక్కడ అస్థికలు కలిపి పిండ ప్రదానం చేస్తారు. ఈ ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలో ఆది ముక్తేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. ఈ టెంపుల్కి వచ్చిన వారు అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా దర్శించుకోవాలని అంటారు. టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి ఒక one one and half kilometre వస్తుందన్నమాట. కనిపిస్తుంది కదా బోర్డు, అటు లోపలికి వెళ్ళాలి. మేము వెళ్ళినప్పుడైతే టెంపుల్ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. ఇగో ఇక్కడే జంటరావి చెట్లు ఉంటాయి. వీటి చుట్టూ ప్రదక్షిణ చేయాలి. అన్ని టెంపుల్స్కి తిరిగి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. ఇక్కడే టిఫిన్ చేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ రూమ్స్, లాడ్జెస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. స్టే చేయాలనుకున్న వాళ్ళు ఉండొచ్చు. చూసారు కదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ తప్పకుండా వీడియోకి మాత్రం లైక్ చేయండి. మీరు వీడియోకి లైక్ చేస్తే కొత్త వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye. See you in the next video.